హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, రైతులు కన్ఫ్యూజ్ పడకుండా. తర్వాత మార్కెట్ రేట్లు, సరుకులు వాటికి ఏ విధంగా జరిగినాయో వీడియోలో తెలుసుకుందాం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 13, 2024, ఈరోజు మంగళవారం. ఈరోజు మనం సరుకుల గురించి ముఖ్యంగా ఇంపార్టెంట్గా సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి విపరీతమైన సరుకులు వచ్చినాయండి. దగ్గర దగ్గరగా నిన్న కొద్దిగా లేడీ దిగిన సరుకులు స్టాకులు ఉన్నాయి. ఈరోజు కూడా ఏదైనా ఒక లెక్కంటూ వివరంగా తెలుసుకుంటే దాదాపు 2 లక్షల పైన మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డులు పైనే. ఇవి కాక బయట గూడాల్లో కూడా ఇంకా ట్రాఫిక్ జామ్ వల్ల నిన్న సాయంత్రం కూడా వీడియో పెడతాం జరిగింది. నిన్న సాయంత్రం వీడియో కూడా చూడండి. దాదాపు 2-3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగటం, సరుకులు విపరీతంగా రావటం, ట్రాఫిక్ యార్డులో ఎగుమతులు కూడా కొంచెం ఇబ్బందికరం. మొత్తం ట్రాఫిక్ అయితే జామ్ అయ్యి ఇప్పటికీ చాలా సరుకు నాకు తెలిసినంతవరకు 60-70 వేలకి బయట ట్రాఫిక్ జామ్ అయ్యి ఆగిపోవడం జరిగింది. ఏదైనా ఇప్పటి వరకు ప్రస్తుతానికి యార్డ్లో ఉన్న సరుకుల గురించి మాట్లాడుకుంటే 2 లక్షల పైన ఉంటాయి. ఈరోజు ఆ 2 లక్షల మిర్చి బస్తాలకు సంబంధించి మిర్చి రకాలు, క్వాలిటీలు, మార్కెట్ ధరలు, మార్కెట్ పొజిషన్ వీడియోలో తెలుసుకుందాం. సరుకులు అయితే బాగా వస్తున్నాయి, క్వాలిటీలు అయితే బెస్ట్లకి డీలక్స్కి మార్కెట్ అయితే కొంచెం అటు ఇటుగా సేల్స్ పరంగా బాగుంది. టోటల్గా మార్కెట్ పొజిషన్ చెప్పుకుంటే నిన్నటి మార్కెటే, కాకపోతే మీడియం బెస్ట్లు వాటికి కొంచెం మెత్తక రకాలకి స్లో మూమెంటు, సేల్స్ అనేది తక్కువగా ఉంది. బెస్ట్లకి డీలక్స్కి సేల్స్ ఉంది, కాకపోతే నిన్నటి మార్కెటే. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం నాటు రకాలు 334, సూపర్ 10 ఇవి ఈ దేశవాళ రకాలు. మీడియం క్వాలిటీలు 15 నుంచి 16, 16,500. మీడియం బెస్ట్లు అయితే 16,500 నుంచి 17,500. బెస్ట్ అయితే 17,500 నుంచి 18,500. డీలక్స్ అయితే 19. సూపర్ క్వాలిటీ ప్రతిరోజు వీడియోలో చెప్తున్నానండి. ఎక్కడన్నా ఒక చోట, ఎక్కడన్నా 10 లాట్లు ఒక చోట కొంచెం 200 నుంచి 300, 400, 500 క్వాలిటీని బట్టి ధర 1-2 లాట్లు పెచ్చు రేట్లు జరుగుతుంటాయి. సాధారణ మార్కెట్ మనం చెప్పుకుంటే 19,000 టాప్ అనుకోవాలండి, 334 కానీ సూపర్ 10 కానీ. తర్వాత రకాలు తేజ 15 నుంచి 16, 16,500. మీడియం 17,000 దాకా మీడియం రకాలు, 17 నుంచి 19 దాకా మీడియం బెస్ట్లు, 19 నుంచి 20 దాకా బెస్ట్లు. డీలక్స్ అయితే నేను చూసిన మార్కెట్ అయితే 20 నుంచి 20,500 ఎక్కువగా చూశానండి. ఎక్కడన్నా 1-2 చోట్ల మాత్రం 21,000 జరిగింది అంటున్నారు. తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. మామూలుగా మార్కెట్ అయితే సేల్స్ పరంగా మార్కెట్ మనం చెప్పుకుంటే అటు 17,000 కాడి నుంచి 20,000 దాకా సేల్స్ మార్కెట్. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే 13 నుంచి 14, 15, మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, 17, బెస్ట్లు అయితే 17 నుంచి 17,500, డీలక్స్ అయితే 18, సూపర్ అయితే 200-300 పెచ్చు సూపర్ క్వాలిటీలు ఉంటే కనుక. కాకపోతే ఇంత సరుకు మీద బాగా సరుకులు వచ్చినాయి, క్వాలిటీల మీద ఆధారపడి మార్కెట్ ధరలు అయితే జరుగుతాయి కాబట్టి క్వాలిటీల మీద కొంచెం నాకు మార్కెట్ నిన్నట్లాగానే కొంచెం స్లో ట్రెండింగ్ అనిపించిందండి. వాస్తవంగా మార్కెట్ మొత్తం తిరిగి నేను చూసిన మార్కెట్ అయితే స్లో, అంటే అంత ఫాస్ట్గా కాకుండా క్వాలిటీలు ఉంటే సేల్స్ పరంగా పర్వాలేదు, మీడియం రకాలు కొద్దిగా తక్కువ. తర్వాత రోమి 26 అటు మీడియం క్వాలిటీలు 14 నుంచి 15, మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్లు అయితే 17 నుంచి 18. రైతు సోదరులు గమనించాలి, మెయిన్గా అన్ని మిర్చి రకాలు సంబంధించి కూడా అన్ని మిర్చి రకాలు, మెతక రకాలు, చల్లదనాలు, పాలాలు, పండ్లు ఉన్న కాయలు, సైగురు పిక్కలు, ఈ రకాలు 11 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. మెయిన్ లో మీడియాలు రైతు సోదరులు గమనించండి. తర్వాత షార్క్ అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి షార్కు 14 నుంచి 15, మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్లు అయితే 17 నుంచి 18. తర్వాత ఇంకా నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఈ రకాలన్నీ కూడా మీకు డైలీ చెప్తున్నాను. 264, 275, క్లాసిక్, సంగం, 279, ఈ రకాలు కూడా అటు 13,000 కాడి నుంచి 15, 15,500, అంటే లోయెస్ట్ 13, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ 15, 15,500. తర్వాత ఆర్మూరు అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 13 నుంచి 14, 14 నుంచి 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు. ఎక్కువగా మార్కెట్లో మనం జరుగుతున్న మార్కెట్లో అయితే 16,000 అండి. 16,000 వచ్చు, 1-2 సార్లు 16,500 ఇచ్చు, 600 ఇచ్చు. జరిగే మార్కెట్ అయితే 16,000 ఎక్కువగా జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా అటు మీడియం క్వాలిటీలు వచ్చి 13 నుంచి 14 జరిగితే మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 15,500, డీలక్స్ 16,000. ఇంకా బ్యాడిగి రకాలండి. ముందుగా మనం 355 బ్యాడిగి చూసుకుంటే లోయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే 14,000 నుంచి మొదలవుతున్నాయి. లో మీడియాలు కాకుండా ఇందాక లో మీడియాలు చెప్పాను మీకు, 11,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. 14 నుంచి 15 మీడియం, 15 నుంచి 16 మీడియం బెస్ట్లు, 16 నుంచి 17 బెస్ట్లు, 17 నుంచి 18, 18,500, 19,000 లోపు డీలక్స్లు. సెజెంటా బ్యాడిగి 5531 అటు మీడియం 12 నుంచి 13 మీడియం అయితే 13 నుంచి 14 మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో క్వాలిటీల ప్రకారంగా డీలక్స్లు. సూపర్ అయితే 16 లోపు, 16 రూపాయల ఒక రూపాయి అటు ఇటుగా. తర్వాత రకాలు సువర్ణ బ్యాడిగి అటు 13,000 కాడి నుంచి లోయెస్ట్గా అయితే 13, 14, హైయెస్ట్ అయితే 19,000 సువర్ణ బ్యాడిగి. తర్వాత 2043 కూడా అటు 15, 16,000 కాడి నుంచి లోయెస్ట్ మీడియం క్వాలిటీ. హైయెస్ట్ మనం గమనించినట్టయితే 23 నుంచి 24, 22,000, 23,000, 24,000.
తర్వాత ఇంకా DD 341 ఈ రకాలకు సంబంధించి కర్నూలు DD ముఖ్యంగా సేల్స్ పరంగా బాగుంటుంది. గుంటూరు మిర్చి యార్డుకు కూడా ఒక కర్నూలు DD అంటేనే ఒక కళ, సేల్స్ పరంగా బాగుంటుంది. కాబట్టి ఈ DD గురించి మనం మాట్లాడుకుంటే మీడియం క్వాలిటీలు లో మీడియం కాకుండా 13 నుంచి 14 మీడియం, 14, 14,500. మీడియం బెస్ట్ అయితే 14,500 నుంచి 15,500, బెస్ట్ అయితే 15,500 నుంచి 16,500, 17,000, 17, 17,500 బెస్ట్లు 18,000 జరుగుతున్నాయండి. ఇంకా డీలక్స్ మాట్లాడుకుంటే 18,000 కాడి నుంచి 18,500, 19,000 నాకు మార్కెట్ ఇలా చూసిన మార్కెట్ అయితే 19,000 అండి. పైన 1-2 లాట్లు చూసా కానీ అది ఎంతవరకు గ్యారెంటీ అనేది మనం మార్కెట్లో చెప్పుకోవటం కష్టం. హైయెస్ట్ రేట్ అంటే తర్వాత నీకు ఫిక్స్డ్ రేట్లు అనేది మనకి ఏ విధంగా జరిగిందనేది చూద్దాం. 19,000 మార్కెట్ అయితే నేను చూసిన మార్కెట్ జరుగుతుందిలేండి 1-2 చోట్ల ఒరిజినల్ DD అయితే. తర్వాత 341 అటు లోయెస్ట్ 14 నుంచి 15, 15,500 మీడియం క్వాలిటీలు 15,500 కానించి 16,500, 17,000 మీడియం బెస్ట్లు, 17,000 కానించి 19,000 దాకా బెస్ట్లు, 19,000 నుంచి 20 ఎక్కువగా, 20 నుంచి 20,500 సూపర్ అయితే దేశవాళి కత్తు అంటే డబ్బులు పట్టి తెల్లతొడం ఇయ్యండి ఉంటే 21,000 అండి. నెంబర్ 5 కూడా ఇదే మార్కెట్ ఉంది. నెంబర్ 5 341 అటు మీడియం క్వాలిటీలు లోయెస్ట్ 14,000 అయితే హైయెస్ట్ చూసుకుంటే 20,000 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. ఏదైనా క్వాలిటీ పరంగా అనుకుంటే 20,000 పైన 20,500 లోపు ఓ రూపాయి ఇటుగా. తర్వాత బుల్లెట్ అటు లోయెస్ట్ అయితే 13,000 కానీ జరుగుతున్నాయి మీడియం క్వాలిటీలు. మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 14, 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 17. ఎల్లో మిర్చి అటు 16,000 కాడి నుంచి 22,000 దాకా అయితే జరుగుతున్నాయి ఎల్లో మిర్చి క్వాలిటీని బట్టి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాలు విషయానికి వస్తే 334 తాలు అయితే 8,000 కాడి నుంచి 13,000 దాకా జరిగితే సీడు తాలు 334 తాలు అంటే DD తాలు కానీ 341 తాలు కానీ ఇవి నాటు రకాలు 334 తాలు ఈ తాలు అటు 7,000 8,000 కాడి నుంచి 10,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉందండి. మార్కెట్ అయితే స్టడీయే, కాకపోతే మీడియం బెస్ట్ రకాలు కొంచెం పాల రకాలు చల్లదనాలు స్లో ట్రెండింగ్, సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయి. ఇదండి విషయం టోటల్గా. ఆ తర్వాత మీకు ఏ విధంగా హైయెస్ట్ రేట్లు అనేది మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.